ఓం గం గణపతే నమః. మిధున రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం 2025 మే గోచార ఫలితములు. Line BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasada Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయంను కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా తెలియపరచండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఈ వీడియోని మీ యొక్క బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. శుభం భూయాత్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasada Siddhanti channel. Astrology, జ్యోతిష్ శాస్త్రము, సంఖ్యాశాస్త్రము, వాస్తుశాస్త్రము వీడియోలను మనం voice of 1952 BSK Prasada Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా మనం ప్రసారం చేసుకుంటున్నాము. అయితే చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, మీరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే నెల రాశి ఫలితంలో కాస్త చెప్పండి అని అంటున్నారు. అయితే దాని ప్రకారంగా నేను చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తున్నాను. అయితే రాశి ఫలితాలు చెప్పే ముందర గ్రహ సంచారం గురించి మనం ఒక్కసారి స్మరణలోకి తెచ్చుకున్నాము. ఈ యొక్క నెలంతా కూడా శని మీనంలో ఉంటారు. తర్వాత మే 14వ తారీఖు నుంచి వృషభంలో అర్కుడు ఉంటాడు. మే 6వ తారీఖు నుంచి మేషంలో బుధుడు ఉంటాడు. మే 14వ తారీఖు నుంచి మిథునంలో గురుడు ఉంటాడు. మే 16 నుంచి కుంభంలో రాహు, సింహంలో కేతు ఉంటారు. మే 23 నుంచి వృషభంలో బుధుడు ఉంటాడు. కర్కాటకంలో కుజుడు, మీనంలో శుక్రుడు ఉంటాడు. అయినట్టయితే కామన్గా మనం చెప్పుకునేది ఏంటంటే, మే 6వ తారీఖు వరకు కూడా మీనంలో బుధుడు ఉంటాడు. అంటే దశమస్థానం బుధుడు మంచిదే, బాగానే ఉంటుంది వీళ్ళకి. తర్వాత మే 6వ తారీఖు నుంచి మేషంలోకి బుధుడు వస్తాడు. అది లాభస్థాన బుధుడు, అది కూడా మంచిదే, మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మే 14వ తారీఖు వరకు కూడా మేషంలోనేమో సూర్యుడు ఉంటాడు. వీరికి దేదీప్యమానంగా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ మే 14వ తారీఖు నుంచి వృషభంలోకి అర్కుడు వస్తాడు. అప్పుడు కొంచెం ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, అనారోగ్య సూచనలు రావచ్చు అని నేను చెప్తున్నాను. మే 14వ తారీఖు నుంచి మిథునంలో గురుడు వస్తాడు. అప్పటి నుంచి కూడా ఆర్థికంగా ఉన్న సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అంటే రవి చేసే చెడ్డ గురుడు కంట్రోల్ చేస్తూ ఉంటాడని నేను చెప్తున్నాను.
నెక్స్ట్ ఏంటంటే మే 16వ తారీఖు నుంచి కుంభంలో రాహు వస్తున్నాడు. కుంభం అన్నట్టయితే మటుకు మిథున, కర్కాటక, సింహం, కన్య, తుల, రుచి, ధనుసు, మకర, కుంభము ఆధ్యాత్మికంగా కొంచెం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురువుల యొక్క సేవ చేసుకునే భాగ్యం కలుగుతుంది. తర్వాత అదృష్టం కొంచెం ఆ వారసత్వ ఆస్తులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనీసం వారసులకు డిక్లేర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు కోర్టులో కానీ ఏదైనా సమస్యలు ఉంటే తేల్చుకునే అవకాశం కూడా చాలా బాగా ఉంటుంది. అయితే అక్కడ సింహంలో కేతు ఉంటాడు. సింహము కేతు అన్నట్టయితే మిథున, కర్కట, సింహము తృతీయ స్థానంలో కేతు ఉంటాడు కాబట్టి చిత్ర విచిత్రంగా మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పుణ్యదేశ సంచారం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కర్కాటకంలో కుజుడు ఉంటాడు. కర్కాటకంలో ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో కొంచెం ఆర్థిక ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మీకు కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి, త్రోట్ ఇన్ఫెక్షన్స్, తర్వాత మౌత్ ఇన్ఫెక్షన్స్, ఇటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్య సూచనలు ఉన్నాయి. నెక్స్ట్ మీనంలో శుక్రుడు ఉంటాడు. మీనంలో శుక్రుడు ఉన్నాడంటే మిథున లగ్నానికి మీనం అన్నట్టయితే మటుకు మీకు దశమ స్థానము, మీ వృత్తి వ్యాపారాలు దేదీప్యమానంగా వెలిగిపోతుంటాయి. తర్వాత మీకు ఖర్చులు కూడా మీకు లగ్జరీస్గా ఖర్చు పెడుతుంటారు. మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా అనుకూలమైన కాలమే. అయితే మిథున రాశి వాళ్ళకి మటుకు మే 14వ తారీఖు నుంచి జన్మలో గురుడు ఉంటాడు కాబట్టి అనేక రకాల సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ ఏది ముట్టుకున్నా మట్టి ముట్టుకున్నా బంగారం అయ్యే అవకాశాలు ఉంటాయి. చాలా బాగుంటుంది నేను చెప్తున్నాను. అయితే ఇక కామన్ రీడింగ్స్ గురించి మనం చెప్పుకున్నాము. కామన్ రీడింగ్స్ అన్నట్టయితే వీళ్ళ తీర్థయాత్ర సందర్శన ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తే అనేక రకాల లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. తర్వాత కుటుంబానికి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అది బిజినెస్ రూపంగా అవ్వచ్చు, ఉద్యోగ రూపంగా అవ్వచ్చు, లేదంటే అనేక రకాల కారణాల వల్ల కొంచెం కుటుంబానికి దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి. చదువు నిమిత్తం కూడా దూరంగా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వృత్తి వ్యాపారాలు వీళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. కానీ కొన్ని మయమైన ఆటంకాలు కూడా వస్తుంటాయి. ధార్మిక కార్యాచరణ చాలా బాగుంటుంది. ధనం ఖర్చు చేస్తారు. ధార్మిక ఖర్చుల కోసం అంటే ఆధ్యాత్మికం కోసం, ధార్మిక ఖర్చుల కోసం కూడా ధనం ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీ ఇంట్లో శుభకార్య పరంపర ఉంటుంది. శుభాలు కలుగుతూ ఉంటాయి. శుభకార్యాలు చేస్తూ ఉంటారు. తర్వాత బంధుమిత్రుల కలయిక ఉంటుంది. మీరు ఫ్రెండ్స్ తోటి కాలక్షేపం చేస్తుంటారు. బంధువులు కూడా మీ ఇళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు మటుకు అనేక రకాలుగా సదుపాయాలు, సహాయ సహకారాలు కూడా బంధుమిత్రులు కలగజేస్తారని నేను చెప్తున్నాను. తర్వాత అనేక రకాలుగా ధనప్రాప్తి వస్తుంది. వ్యాపారం వలన ధనప్రాప్తి రావచ్చు, ఉద్యోగం వలన రావచ్చు, లేదంటే లాటరీల వలన కూడా రావచ్చు. అలాగని మీరు లాటరీల వల్ల వస్తుందని చెప్పిన మీదట లాటరీలో ఖర్చు పెట్టద్దు. అది మిగిలిన జాతకం కూడా చూసుకునే మనం చెప్పాలి. నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ వ్యవహారాలు కూడా మీకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఒక ఇంటి ప్లాన్లు కానీ, మున్సిపాలిటీ కానీ, లేదంటే పంచాయతీ కానీ, లేదంటే కార్పొరేషన్ సెక్టార్ కానీ, ఏదైనప్పటికైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు మీకు అనుకూలంగా మారే అవకాశాలు, సానుకూల వాతావరణం కూడా ఉంటుంది. తర్వాత మీకు సంఘంలో అనేక రకాల గౌరవం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీ పేరుకి ఒక గుర్తింపు వస్తుంది. మీ పేరుకి ఒక ట్యాగ్ అనమాట, మంచివాడు, మీ పేరుకి ఒక ట్యాగ్, ఇతను నిష్ణాతపరుడు అని ఇటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు భార్యాభర్తల్లో భార్య సౌఖ్యం బాగుంటుంది. భార్య సౌఖ్యం అన్నట్టయితే మీరు మీ యొక్క మనసుని అర్థం చేసుకుంటుంది భార్య, భార్య యొక్క మనసు మీరు అర్థం చేసుకుంటారు. ఇద్దరు కూడా ఏంటంటే సూర్యచంద్రులాగా కలకాలం కూడా మీరు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత అలంకార ప్రాప్తి కూడా ఉంటుంది మీకు, అనేక రకాలుగా బాగుండే అవకాశం ఉన్నాయి. కానీ అయినను ఇన్ని మంచి గుణాలు కలిగినను మీకు మటుకు ఏంటంటే కుటుంబ కలహాలతోటి మనస్తాపం వస్తుంది. అనేక రకాల కుటుంబ కలహాలు వస్తాయి. మంచి అక్కడ ఉన్న చెడ్డ కూడా అక్కడ ఉంటుంది కదా. మరి అనేక రకాల కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఆస్తి విషయంలో రావచ్చు, లేదంటే పిల్లల విషయంలో రావచ్చు, పెళ్లి సంబంధం విషయాల్లో రావచ్చు. అనేక విషయాల్లో కుటుంబ కలహాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఇదంతా కూడా లగ్న గురుడు వలన, మే 14 లగ్న గురుడు వలన అన్నీ కూడా సెటరేట్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. మే 14 లోపు గొడవలు వస్తాయి. మే 14 తారీఖు దాటే గొడవలు సమస్య పోతాయని నేను చెప్తున్నాను. తర్వాత కొన్ని కొన్ని అనారోగ్య సూచనలు కూడా వచ్చే అవకాశం ఉంది. అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మీరు మెడిసిన్స్ వాడితే కంట్రోల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కారణం లేకుండానే గొడవలు వస్తుంటాయి. అంటే ఒకటి రీజన్, అంటే మీకు ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, దానికి రీజన్ ఉన్నట్టయితే పర్వాలేదు. వితౌట్ రీజన్ మీకు గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికైనా సరే మీకు మే 14 తారీఖు నుంచి మిధున రాశి వాళ్ళకి లగ్న గురుడు వలన అనేక రకాల సహాయ సహకారాలు లగ్న గురుడు అందజేస్తాడు. తర్వాత తృతీయ కేతు కూడా అందజేస్తాడు. తర్వాత భాగ్యరాహు కూడా మంచిగానే ఉంటాడు. విదేశస్తులు కూడా బాగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు స్పెసిఫిక్గా మనం తీసుకున్నట్టయితే మటుకు వ్యాపారం చేసే వాళ్ళకి, అంటే వ్యాపారస్తులు మనం చేసుకున్నట్టయితే వాళ్ళకి ఆదాయం బాగుంటుంది. అలంకారము విలాసాలకు కూడా వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి సమస్యలు ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి మటుకు అక్కడ తెగదు, ఆ యొక్క ట్రాన్సాక్షన్స్ క్లోజ్ అవ్వవు. అది జాగ్రత్త చూసుకోండి. మీరు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు అభిషేకాలు చేసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి చాలా మంచి లాభాలు ఉంటాయని నేను చెప్తున్నాను. యంత్ర వ్యాపారం చేసుకునే వాళ్ళకి మంచిగానే ఉంటుంది. అంటే యంత్రాలతోటి వ్యాపారం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ మటుకు మంచిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత కర్మాగారాలు, చిన్న చిన్న ఫ్యాక్టరీలకు కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆధ్యాత్మికంగా కానీ మీరు చూసుకున్నట్టయితే బాగా ఒక ఎదుగుతారు. దుర్గాదేవి ఆరాధన మీరు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత స్టూడెంట్స్కి మనకి చూడాలి అంటే విద్యార్థులకి ముఖ్యంగా ఈ మాసం విద్యార్థులు కష్టపడి చదివితే అన్ని రకాలుగా బాగుంటారని నేను చెప్తున్నాను. నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళండి, వెళ్తే బాగుంటుంది, మీకు సక్సెస్ రేట్ బాగుంటుంది అనమాట. నెక్స్ట్ జాబ్స్ గురించి చూడాలి అన్నట్టయితే జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, జాబ్ ఉన్న వాళ్ళకి డెవలప్మెంట్స్ ఉంటుంటాయి, బాగుంటుంది. తర్వాత సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి అన్ని రకాలుగాను చాలా బాగుండే అవకాశం ఉంది. బ్యాంకు ఫైనాన్స్ సెక్టార్ వారికి మటుకు సమస్యలు ఉంటాయి. అంటే బ్యాంకుల వాళ్ళకి ఫైనాన్స్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా చాలా సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వర్క్ ప్రెషర్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే అధిక శ్రమ, అధిక బాధ్యతలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాజకీయం వాళ్ళకి అనేక రకాలుగా కలిసి వచ్చే కాలం ఉంటుంది. రాజకీయ నాయకులు అంటే రాజకీయ నాయకులు కూడా గమ్ముని నోరు జారద్దు, జారకుండా ఉంటే బాగుంటుంది. ఇక నెక్స్ట్ పార్ట్నర్షిప్ వాళ్ళకి చూడాలి అన్నట్టయితే పార్ట్నర్షిప్ వాళ్ళకి చాలా మంచిది. భాగస్వామ్య వ్యాపారం కూడా చాలా బాగా కలిసి వస్తుంది. భాగస్వాములు కూడా ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశాలు ఈ యొక్క రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇక స్పెక్యులేషన్ అన్నట్టయితే స్పెక్యులేషన్ మటుకు లాభదాయకంగా మటుకు ఏం లేదు. కాబట్టి మీరు స్పెక్యులేషన్ చేసేవాళ్ళు ఆచితూచి అడుగు వేయాలి. ఇక స్పెక్యులేషన్ చేసేవాళ్ళు మటుకు మీరు ఒరిజినల్ జాతకం అంటే మీ యొక్క జన్మజాతకం కూడా సిద్ధాంత గారు చూపించి మీరు ఫాలో అయితే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత హోల్సేల్ వ్యాపారస్తులకు బాగుంటుంది. అదేవిధంగా రిటైల్ వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. అంటే చిల్లర వ్యాపారస్తులు కూడా బాగానే ఉంటుంది. మిధున రాశి వాళ్ళకి అనేక రకాల సహాయ సహకారాలు కూడా భగవంతుడు నవగ్రహాలు కూడా అందజేస్తారని నేను చెప్తున్నాను. ఇక మ్యారేజ్ విషయంలో చెప్పినట్టయితే గురుబలం ఉంది. ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి లగ్నంలో గురుడు ఉంటాడు కాబట్టి గురుబలం ఉంది. ఆయన పంచమ స్థానాన్ని చూస్తున్నాడు, నెక్స్ట్ సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు, భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఇటు భార్య వలన సౌకర్యాలు ఉంటాయి. వివాహం కాని వారికి వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అనేక రకాల బాగుంటుంది. ఈ యొక్క గురుబలం వలన సంతానం కూడా బాగుండే అవకాశం ఉంది. సంతానము మీరు చెప్పినట్టుగా వింటారు. సంతానము అనేక రకాల కాంపిటేటివ్ స్పిరిట్ తోటి నా తర్వాత స్పోర్టివ్గా కూడా వీళ్ళు చాలా బాగా ఉంటారని నేను చెప్తున్నాను. ఇక ఈ గురుబలం వలన మీకు ఏంటంటే తల మీద తలంపుగా అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో మీ తాత ముత్తాతలకు కూడా అనేక రకాల మంచి కలుగుతుంది. మీ మనవలకు, మీ ముది మనవలకు కూడా మంచి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇది అయితే ఇక్కడ శని దశమ స్థానంలో ఉన్నారు. శని దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి అంటే మిథున, కర్కట, సింహం, కన్య, తుల, రుచి, ధనుసు, మకర, కుంభ, మీనం. శని ఎప్పుడైతే దశమ స్థానంలో ఉన్నారో ఆయన కూడా మీకు కొంచెం స్లోగా బిజినెస్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి చెడులు కలయికగా ఈ మాసాంతం ఉంటుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మీరు ఆరాధన ఏం చేయాలి అన్నట్టయితే కుజుడు నీచ కుజుడు కాబట్టి ఆ యొక్క కుజునికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ కందులు దానం చేస్తే మంగళవారం మీకు మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రాన్ని మీరు జపం చేయండి, మీకు మంచి ఫలితం ఉంటాయి. తర్వాత దుర్గాదేవి ఆరాధన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి. మీకు మినుగులు దానం ఇవ్వండి శనివారం నాడు, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవల మీ సిద్ధాంతి BSKV Prasadarao. మరల ఇంకొక వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు కూడా సెలవు. ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్ని మీ యొక్క కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవల మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.